నమస్తే, welcome to our channel. పులివెందుల్లో టీడీపీ జెండా రెపరెపలాడింది. మరి ఈ అంశం గురించి nara lokesh గారి పైన అయితే ఒక వీడియో ట్విట్టర్ లో ప్రస్తుతం ట్రెండింగ్ గా మారింది. ఇంతకీ ఏం వీడియో, ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ స్పోక్స్ పర్సన్ విద్యాసాగర్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి వైఎస్ కుటుంబానికి ఆధిపత్యం ఇస్తున్నారు పులివెందుల ప్రజలు. మరి ఈసారి టీడీపీ జెండా రెపరెపలాడింది సార్ పులివెందుల్లో. దీని అంతటికీ కూడా nara lokesh గారి కారణం. అసలు ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు పులివెందులు గెలవడానికి nara lokesh గారే కారణం అంటూ ఒక వీడియో ప్రస్తుతం ట్విట్టర్ లో అయితే ట్రెండింగ్ గా మారింది. మరి ఏమంటారు ఈ వీడియో గురించి, ఏమంటారు? అసలు పులివెందుల ఉప ఎన్నికల ఆ వెనక nara lokesh గారు ఉన్నారు అనడానికి మీరేమంటారు?
మొట్టమొదటిగా ఒక మాట ఏంటంటే, మీరు ఇంట్రోలో చెప్పినట్టు పులివెందుల ప్రజలు వాళ్ళకేమి పట్టం కట్టలే ముప్పై ఏళ్ళ నుంచి కట్లా, అసలు ఎలక్షనే జరగల.
ఉమ్.
సో ఇక్కడ there is no question of election అన్నప్పుడు where is the support? So support లేదు, ఏమీ లేదు. దౌర్జన్యము, అరాచకాలు, దాష్టికాలు, బెదిరింపులు, గుండాగిరి, హత్యలు, ఆ బాంబులు, ఈ రకంగా జరిగిందమ్మా ఎలక్షను. ఈ రకంగా ఈ రకంగా ఎలక్షన్ జరిపించుకొని వాళ్ళు ఇనానిమస్ చేసుకున్నారు దాన్ని. సో ఎలక్షన్ ఏ రోజు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎప్పుడు వాళ్ళు ఎలక్షన్ పెట్టింది లేదు, ఎలక్షన్ జరిగింది లేదు, ఓటు వేసింది లేదు, స్థానిక ఎలక్షన్స్ లో ఎప్పుడూ లేదు. ఉన్నట్టుండే జ జగన్మోహన్ రెడ్డికి కేంద్ర బలగాలు గుర్తు వచ్చినాయి అసెంబ్లీ ఎలక్షన్స్ మాదిరి. సో కాబట్టి అది అపహాస్యం, అపహాస్యం జరిగింది.
ఉమ్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు అపహాస్యం జరిగిపోయింది, నేను ఎప్పుడు చూడలేదు అని. కరెక్టే, నువ్వు ఎప్పుడు చూడలే, పులివెందుల ప్రజలు ఓటేసి నువ్వు ఎప్పుడు చూడలే, కొత్తగా చూస్తున్నావు కాబట్టి నీకు వింతగా ఉంది. కొత్తగా చే చూస్తున్నావు కాబట్టి ప్రజలు బయటకు వచ్చి బహిరంగంగా ఆ వేలు ఇట్లా చూపించి ఓటేసాము అని చెప్పి ఆనందంతో చెప్తున్నారు కదా, దాన్ని చూస్తే ఇతనికి అపహాస్యం అయింది అనిపిస్తోంది ఇతనికి. అదే ఒరిజినల్ గా డెమోక్రసీ, అది అదే ప్రజలు బయటకు వచ్చి ఓటేయడమే డెమోక్రసీ అనేది ఇతనికి తెలియదు తెలీదు కాబట్టి దీన్ని అపహాస్యం అంటున్నాడు ఆయన. ఒరిజినల్ గా వేరే ఆ ప్రాంతాల్లో కానీ ఈ దేశంలో ఎక్కడ కూడా ఎక్కడైనా సరే, ఇంక్లూడింగ్ జమ్మూ కాశ్మీర్ నుంచి తక్కువ ఎక్కువ, లేకపోతే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ దగ్గర నుంచి ఎలక్షన్ అనేది ఇక్కడ ఇట్లే జరుగుతుంది.
ఉమ్.
అతనికి మాత్రం ఇది వింతగా కనపడుతుంది, ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన ఓటు వేయటం ఆ నియోజకవర్గంలో, ఆ గ్రామంలో, ఆ మండలంలో చూడలేదు కాబట్టి. Next come to the point, Lokesh గారిది నేను చూశాను.
ఉమ్.
ఇదే తెలుగుదేశం ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశానికి సపోర్ట్ చేసినటువంటి సామాన్య ప్రజానీకం కోరుకున్నది కదా ఇదే. ఈ రకమైన రాజకీయమే కోరుకున్నారు. ఈ రకమైనటువంటి రాజకీయ అన ఏది ప్రజాసామాన్య కాపాడడానికి ఈ రకమైనటువంటి యాక్షనే కోరుకున్నారు ప్రజలు.
కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చేశారో నాకు తెలియదు, కానీ it is a hundred percent apt video, apt video. ఇన్ని నలభై ఏడు సంవత్సరాల రికార్డును nara lokesh గారు బ్రేక్ చేశారంటే it's not a small issue.
హ్మ్.
అది ఆయన ఇచ్చిన ధైర్యమే, nara lokesh గారు ఇచ్చిన ధైర్యమే అది.
హ్మ్.
కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మీరు పోరాడండి, మీరు ఎలక్షన్ జరిపించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఆయన ఎందుకు ఆ మాట అన్నారంటే అనుంటారంటే, మంగళగిరిలో ఆయన లోకల్ బాడీ ఎలక్షన్స్ చూశారు, కుప్పంలో ఎలక్షన్ చూశారు వాళ్ళ తండ్రిది. చూసిన తర్వాత చట్టబద్ధమైనటువంటి ఎలక్షన్ జరగాలన్న మాట ఈ పూట కాదు, ఆరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఆ రోజు చెప్పారు. ఆ రోజు చెప్పారు కాబట్టి ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరగాలంటే ప్రొసీజర్, నోటిఫికేషన్ దగ్గర నుంచి రిజల్ట్ అనౌన్స్ దగ్గర నుంచి సర్టిఫికేషన్, ఎలక్షన్ సర్టి ఎలక్టెడ్ సర్టిఫికేషన్ ఏదైతే ఇస్తారో అక్కడ వరకు ఏది తూచా తప్పకుండా ప్రొసీజర్ కంప్లీట్ చేయటం అన్నదే పులివెందల్లో ఈ జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేదు కాబట్టే, జీర్ణించుకోలేని పరిస్థితి క్రియేట్ చేశారు కాబట్టే అవినాష్ రెడ్డి స్టేట్మెంట్లు, ఇంకొకళ్ళ స్టేట్మెంట్, ఇంకొకళ్ళ స్టేట్మెంట్లు correct. The the whatever video trending on social media, it is hundred percent apt video, apt video. అంటే ఇన్ని సంవత్సరాలు కొన్ని సంవత్సరాల్లో వాళ్ళ కోటను బద్దలు కొట్టడం కాదు, బూటు కాలుతుంది అన్నట్టు లెక్క. బూటు కాలుతో తన్ని ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టారు. అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగినాయి. వాళ్ళు ఏదో చెత్త మాటలన్నీ మాట్లాడుతున్నారు, మేము సుప్రీం కోర్టుకి వెళ్తాము, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, వాటి కోర్టుకి వెళ్తాం అన్నారు.
అవును సార్. అవును.
ఎస్, వెళ్ళాలా.
హ్మ్.
వెళ్తే హైకోర్టులో let them represent forty seven years నుంచి ఎలక్షన్ జరగలేదు అని చెప్పనియండి.
హ్మ్. హ్మ్. అంటే నిజం నిజంగా వెళ్ళే ఛాన్స్ ఉందా?
హైకోర్టులో కూడా, హైకోర్టులో వెళ్ళారు, ఏదో ఏదో పిటిషన్ వేసేట్టున్నారు వాళ్ళు.
నిజంగా వెళ్ళే ఛాన్స్ ఉందంటారా?
ఇప్పుడు లంచ్ మోషన్ పిటిషన్ వేసేట్టున్నారు.
సు హ్మ్.
ఏదో వాళ్ళ స్టేట్మెంట్లు చూస్తా అంటే సుప్రీంకోర్టులో పిటిషన్ చేస్తామని చెప్పి ఏదో పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు.
హ్మ్.
నేనేమంటానంటే let them approach the court, let them represent the same. ప్రభుత్వం చెప్తుంది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఏం జరిగిందో, ఆశ్చర్యపోవాలి.
హ్మ్.
జ్యుడిషియరీ సిస్టమ్ కూడా ఆశ్చర్యపోతుంది ఈ విషయంలో విని. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు చేసే వ్యాఖ్యలు విని దేశం మొత్తం ఆశ్చర్యపోవాలా. మనం ఏమన్నా అనాగరిక సమాజంలో బతుకున్నామా, లేకపోతే ఆటవిక ప్రాంతంలో బతుకుతున్నామా? ఎక్కడో ఎలక్షన్ జరగలేదు, దూరము, కొండలు, వాగులు, ప్రజలు, లేకపోతే మనకు అండమాన్ నికోబార్లో కొన్ని దీవులు ఉన్నాయి, అక్కడ ఎవరు రానీరు, ఎవరు ఎర్రరు, వాటిని నిషేధిత ప్రాంతాల్లో పెట్టుంటది ఏది భారతదేశం కూడా.
హ్మ్.
అంటే ఆ జాతిని కాపాడడానికి, అంతరించిపోతున్న జాతిని. అటువంటి ప్రాంతంలో మనం లేము కదా. ఇది నాగరిక సమాజం అని చెప్పుకుంటున్నాం కదా.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాయన ముఖ్యమంత్రి అయినాడు కదా, ఈయన ముఖ్యమంత్రి అయినాడు కదా, వాళ్ళ జయన మంత్రి అయినాడు కదా, ఈయన ఎంపీ అయినాడు కదా, వాళ్ళ జయన ఎంపీ అయినాడు కదా, వాళ్ళ ఆయన ఎంపీ అయినాడు కదా, వీళ్ళ తమ్ముడు ఇప్పుడు ఎంపీ కదా రెండు సార్లు. ఇంతమంది ఇన్ని పవర్లు అనుభవించినా ప్రాంతంలో, జిల్లాలో, ఊర్లో, మండలంలో, బూత్లో ఎలక్షన్ జరగలేదన్న సత్యాన్ని ప్రపంచానికి తెలియాలి అంటే let them approach to the court.
హ్మ్.
Let them approach the court and the same thing will represent into the court and what we did for save the democracy district and area. Let them approach. మాకు కూడా అదే కావాలి, ప్రపంచానికి తెలియాలా, వాళ్ళ దాష్టికాలు తెలియాలా, వాళ్ళ దౌర్జన్యాలు తెలియాలా. కాబట్టి ఈరోజు లోకేష్ గారు మీద ఎవరు చేశారో వీడియో కానీ అబ్సల్యూట్లీ యాప్ట్ అయిన వీడియో. బూటకాలతో తన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడడం అంటే ఇదే.
అంటే పులివెందుల ప్రజల్లో తిరుగుబాటు రావడానికి కూడా కారణం nara lokesh గారే అంటారా?
అంటే అవేర్నెస్ క్రియేట్ చేయడంలో nara lokesh గారు, తెలుగుదేశం ప్రభుత్వం, ఆయన ఆధ్వర్యంలో జ- కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఆ కాంపిటీషన్ క్రియేట్ చేశారు.
హ్మ్.
అదర్వైజ్ పదకొండు
అంటే ఈవెన్ కడపలో మహానాడు నిర్వహించాలనేది కూడా లోకేష్ గారి ప్లానే అన్నట్టుగా అప్పుడు కథనాలు వచ్చాయి sir.
of course of course of course వైనా ఏం కడప ఏమన్నా, నేను మా ఇందాక మీతో మాట్లాడి నిషేధిత ప్రాంతమా కడప ఏమైనా?
ఇప్పుడు అంటే మొత్తం ఆ!
ఎవడబ్బా జాగీరమ్మా అది? ఎవడబ్బా జాగీర్ అది? ఈ భారతదేశంలో అంతర్భాగం అది, భారతదేశం అంతర్భాగం. మీకు తెలియని విషయం చెప్తానమ్మా, అంటే చరిత్ర.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజారెడ్డికి ఆ అనంతపూర్లో కొంతమందికి సింగిల్ చైర్ సిస్టమ్ చేసి దౌర్జన్యాలు చేసి నాటు తుపాకులు పట్టుకొని దౌర్జన్యం చేసే కాలంలో పంతొమ్మిది వందల అరవైలో నేను చెప్తాను, నెహ్రూ పీరియడ్ లో Government of India తాకీదులు పంపించింది, మీరు గన చేస్తే మిలిటరీ యాక్షన్ చేస్తాం మీ మీద అని, మీ మీద మిలిటరీ యాక్షన్ చేస్తాం మీ ఏరియాలో అని చెప్పి నెహ్రూ పీరియడ్ లో వీళ్లకు తాకీదులు వచ్చినాయి.
Okay sir.
వీళ్ళ తాత రాజా- రాజారెడ్డికి మిలిటరీ యాక్షన్ చేస్తామంటే ఏంటమ్మా అర్థం? అది తమాషానా? మిలిటరీ యాక్షన్ చేస్తామంటే రాయలసీమలో కొంతమంది నేతలకు వచ్చాయి ఆ రోజుల్లో.
హ్మ్.
దాంట్లో రాజారెడ్డి అండర్కే, రాజారెడ్డి ప్రథముడు. రాజారెడ్డి మీద నెహ్రూ పీరియడ్ లో ఈ రకమైన తాకీదులు వచ్చినటువంటి చరిత్ర ఇప్పుడు తరానికి తెలియదు. ఓసారి history, going to the history. Military action చేస్తామన్నారు జిల్లాలో, ఊర్లో మిలిటరీ యాక్షన్ చేస్తామన్నారు. మిలిటరీ యాక్షన్ అంటే కాల్చి పడేస్తాము అని. నీ దౌర్జన్యాలు, దాష్టీకాలు, నీ అన్యాయాలు, అక్రమాలు, నీ నీ హత్యలు, హత్యాకాండ, ఊర్లు ఊర్లు తగలబెట్టడాలు నువ్వు ఆపకపోతే నీ మీద మిలిటరీ యాక్షన్ చేస్తామని in the year of nineteen sixties government of India sent a message to the Rajareddy, నీ మీద మిలిటరీ యాక్షన్ చేస్తామన్నారు. ఇప్పటిది కాదు వీళ్ళ ఈ పాపాల చిట్టా, ఆ కాలం నుంచి ఉందమ్మా.
అంటే అంటే ఇటువంటి యాక్షన్స్ తీస్ ఇటువంటి యాక్షన్స్ తీసుకుంటామని అప్పట్లోనే చెప్పినా మళ్ళీ సేమ్ ప్లకార్డులు రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడి నుంచే మొదలు, వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలంటారు?
దాన్ని ఈ రోజు బద్దలు కొట్టాం. ఆ రోజు కొంతకాలం సైలెంట్ అయిపోవడంతో తెరమరుగు అయినట్టు కొంతకాలం ఐదేళ్లు పదేళ్లు సైలెంట్ అయిపోవటం, మళ్ళా మెల్లగా మొదలు పెట్టడం.
హ్మ్.
దాని మీద ఆ రాజకీయ అవసరాలు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరటం, వాళ్ళు దాన్ని మసిపూసి మారేడుకాయ చేసుకోవటం, ఇలాగ జరిగింది. ఈ రోజు పంతొమ్మిది వందల అరవై తర్వాత, నైన్టీన్ సిక్స్టీస్ తర్వాత మొట్టమొదటిసారి పోలీసు వాళ్ళు వాళ్ళు ఉద్యోగాలు చేశారు అక్కడ. డిపార్ట్మెంట్ వాళ్ళు ఉద్యోగాలు చేశారు అక్కడ. ఉన్నారు కదా మీరు, పోలీస్ యూనిఫామ్ అన్నారు కదా, డిఎస్పి, పులివెందుల డిఎస్పి ఎక్కువ మాట్లాడితే కాల్చి పడేస్తా నా కొడక అన్నారు కదా.
ఉమ్. ఉమ్.
ఆ మాట పంతొమ్మిది వందల అరవై తర్వాత వినపడింది పులివెందుల్లో. పంతొమ్మిది వందల అరవై తర్వాత అంటే నలభై ఐదు ఇరవై దాదాపు అరవై ఐదు సంవత్సరాల తర్వాత పోలీసు పోలీసులు పనిచేశారు కాబట్టే డిపాజిట్లు కూడా రాలేదు. వాళ్ళ కొంపల్లో పనిచేసేటటువంటి వాళ్ళ డ్రైవర్లు, వాళ్ళ వంట మనుషులు, వాళ్ళ తోటలో పనిచేసేటోళ్ళు, వాళ్ళ వ్యవసాయ పొలాలు పనిచేసేటోళ్ళు, వాళ్ళ అన్యాయాలకు అక్రమాలకు ఆ సపోర్ట్ చేసేటోళ్ళు, వీళ్ళెవరూ కూడా ఓటు వేయలేదు. కాబట్టి అర్రే మనం ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు అవకాశం వచ్చింది ఓటు వేసుకోవడానికి, మనకు కావాల్సిన నేతను ఎన్నుకోవడానికి, మనం ఓటు వేసుకుందాం లోకల్ బాడీలో, ఎట్లాగూ ఇప్పుడు ఎలక్షన్ జరగవు, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ అయితే మా ఓట్లు కూడా వాళ్ళే వేసేస్తారు కాబట్టి ఇది అవకాశం ఉంది.
ఉమ్.
ఓటు వేయడంలో ఉన్న ఆనందము ఆస్వాదించడానికి వాళ్ళు ఓటేస్తే డిపాజిట్లు రాల. అది వాళ్ళ పరిస్థితి. వాళ్ళ ఊర్లో, వాళ్ళ గ్రామంలో, వాళ్ళ వార్డులో, వాళ్ళ బూతుల్లో వాళ్ళ బతుకు ఇది.
పులివెందుల ప్రజల్లో తిరుగుబాటు రావడానికి ధైర్యం కల్పించి టీడీపీ ఇంత మెజారిటీతో గెలిచే విధంగా కృషి చేశారని nara lokesh గారు అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా.